ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు గాంధీపురంలో అవిలాల పంచాయతీ, ఈరోజు ఓం శక్తి గుడి, ఈరోజు వీళ్ళందరూ మహిళలందరూ కలుసుకొని ఇక్కడ ఈరోజు అమ్మవారికి పూజలు చేయడం చాలా విశేషం. వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు బాగుండాలని, ప్రజల ఆరోగ్యం బాగుండాలనేసి అని, వీళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రావుందని, వాళ్ళ కుటుంబాలు వాళ్ళ పంచాయతీ వాసులు ప్లస్ కాన్స్టిట్యున్సీకి ఉన్న అందరూ కూడా బాగా ధైర్యంగా ఉండి అన్నింటిలో ముందు రావాలని ఈరోజు ఇక్కడ పూజలు జరుగుతుంది. దీనికి వీళ్ళందరూ కూడా నేను ఎప్పుడు రుణపడి ఉంటాను నన్ను ఇక్కడ పిలిచిన దానికి. వీళ్ళు ఇంకా కూడా ఇట్లాంటి పూజలు ప్రజల కోసం చేయటం చాలా విశేషం. ఈ రోజులో మన హిందూ సాంప్రదాయాన్ని కాపాడుతూ ఒక అమ్మవారిని కొలుస్తూ ఓం శక్తి అమ్మవారి దగ్గరికి ఇక్కడి నుంచి మాల వేసి పవిత్రంగా బేల్మరుగురికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుని రావటం చాలా విశేషం. ఇట్లాంటి వాళ్ళందరూ మన కోసం పూజలు చేస్తున్నారు కాబట్టి మనం అంతా కూడా బయట ప్రశాంతంగా తిరిగి మనమే పూజ చేయకపోయినా మన తరపున వీళ్ళందరూ మన కోసం ఇంతమంది వెనకాల మహిళలందరూ మనకు పూజ చేసి మనం బాగుండాలని, వాళ్ళ కుటుంబం అందరూ బాగుండాలని కూడా వీళ్ళు ప్రార్థిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ ఎప్పుడూ బాగుండాలని, వీళ్ళకి ఎప్పుడు నేను మా డాలర్స్ గ్రూప్ ఎప్పుడు సపోర్ట్గా ఉంటానని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
Stand ఎలా ఉండబోతుంది?
పొలిటికల్ స్టాండ్ త్వరలో మీ ముందు చెప్తాను, అతి త్వరలోనే ఉండాది చెప్తాను మీకు. నేను ఫస్ట్ మీడియా మిత్రుల ద్వారా నేను తెలియజేస్తాను.
అంటే రాజకీయంగా ఎలా ఉండబోతుంది? అంటే ఎమ్మెల్యే స్థాయి పోటీకి మీరు బరిలో నిలిచే అవకాశం ఉందా?
అన్నీ మీకు త్వరలో 2-3 వారాలను మీకు అన్నీ తెలియజేయడం జరుగుతుంది. ఫస్ట్ మీకు మీడియా మిత్రుల ద్వారా నేను పంచుకుంటాను.
సార్, ఇప్పటివరకు ఎవరినైనా కలిసారా పార్టీ అధినేత?
అన్నీ జరుగుతూ ఉన్నాయి, త్వరలో నేను మీకు చెప్తాను. అన్ని విషయాలు మీకు అన్నీ తెలుసు ఆల్రెడీ, ప్రతి ఒక్కరు కూడా తెలుసు. సో కాబట్టి త్వరలో నేను అన్నీ మీకు తెలియజేస్తాను, నేను మనస్ఫూర్తి చెప్తున్నాను.
చంద్రగిరి నుంచి పోటీ చేయబోతున్నారు.
చేస్తే ఒకవేళ చంద్రగిరి నుంచే చేస్తాను, నా ఊరు ఇదే కాబట్టి నేను బయట పోయి చేయలేను, స్థానికుని కాబట్టి ఒకవేళ చేయాల్సిన పరిస్థితి వస్తే ఇక్కడి నుంచే ఖచ్చితంగా పోటీ చేస్తాను.
It's not a game, it's a rich thing.